నేటికి పదిహేను మాసాలు పూర్తవుతున్నటువంటి సందర్భంలో నేటి కూడా అదే తాపత్రయంతో ముందుకెళ్తా ఉన్నారు మధ్యకాలంలో మొన్న ఇరవై నాలుగో తారీఖున జరిగినటువంటి కేబినెట్ సమావేశంలో మరొకసారి విశాఖపట్నంలో ఉన్నటువంటి కొన్ని విలువైనటువంటి భూముల్ని దాదాపు మూడు వేల కోట్ల రూపాయలు విలువైనటువంటి భూముల్ని కారు చౌకగా వారికి కావలసినటువంటి కొన్ని రియల్ ఎస్టేట్ సంస్థలకి కట్టబెట్టినటువంటి వైనాన్ని మనం చూసాం సహజంగా విశాఖపట్నంలో ఉన్నటువంటి ఐటీ హిల్స్ ఏవైతే ఉన్నాయో ఆ రోజు పెద్దలు రాజశేఖర్ రెడ్డి గారి ఆలోచనతో హైదరాబాద్ తో ధీటుగా విశాఖపట్నాన్ని ఐటీ కేంద్రంగా అభివృద్ధి చేయాలన్నటువంటి ఆలోచన ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు చేసి విశాఖపట్నం నడిబొడ్డిన విలువైనటువంటి భూములన్నింటినీ కూడా వాటి కేటాయించాలి ప్రముఖ సంస్థలన్నింటినీ కూడా తీసుకుని వచ్చి విశాఖపట్నాన్ని హైదరాబాద్తో పాటు ధీటుగా ఐటీ కేంద్రంగా అభివృద్ధి చేయాలన్నటువంటి తాపత్రయం ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఆలోచన చేసి తర్వాత అనేక సందర్భాల్లో మేము మొన్న రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య మధ్యలో జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో బీచ్ ఐటీ డెస్టినేషన్గా విశాఖపట్నాన్ని అభివృద్ధి చేయాలని చెప్పి తాపత్రయపడి ప్రముఖ సంస్థలైనటువంటి ఇన్ఫోసిస్ లాంటి సంస్థల్ని అలాగే ర్యాన్స్టాట్ లాంటి పెద్ద కన్సల్టెంట్ సంస్థల్ని డబ్ల్యూఎన్ఎస్ లాంటి సంస్థల్ని విశాఖపట్నం తీసుకుని వచ్చి కోవిడ్ లాంటి క్లిష్ట పరిస్థితులను కూడా ఎదుర్కొని ఆ రోజు ఉన్నటువంటి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి పరిస్థితుల్ని అధిగమించి అప్పటికే వర్క్ ఫ్రమ్ హోమ్ కల్చర్ అనేటువంటిది పెద్ద ఎత్తున ప్రపంచవ్యాప్తంగా నడుస్తున్నటువంటి పరిస్థితుల్లో కూడా స్థానికంగా ఉన్నటువంటి యువతకి అందుబాటులోకి తీసుకురావాలని చెప్పి దిగ్గజ సంస్థలతో మాట్లాడి వారి తాలూకా ఆపరేషన్స్ కూడా విశాఖపట్నం కేంద్రంగా నడిపించేటువంటి కార్యక్రమాన్ని చేశాం కానీ గడిచినటువంటి పదిహేను మాసాలు నేను ఈ రాష్ట్రంలో ఐటీ శాఖ మంత్రిగా ఇరవై ఒకటి ఇరవై రెండు మాసాలు పనిచేశాను నేను అధిక నేను మంత్రిగా బాధ్యత తీసుకున్న తర్వాత పన్నెండు పదమూడు మాసాల్లో ఇన్ఫోసిస్ సంస్థ వెయ్యి మంది ఎంప్లాయీస్తో ఎంప్లాయీస్తో విశాఖపట్నం కేంద్రంగా ఆ సంస్థని స్థాపించేటువంటి దానికి కృషి చేశాను అలా వివిధ ప్రాంతాల్లో ఇంకా మిగిలినటువంటి సంస్థలు కూడా స్థాపించాం అనేక ఇండస్ట్రీస్ స్థాపించాం అనేక అనేక సంస్థలతో ఒప్పందాలు చేసుకున్నాం ఇవన్నీ కూడా ప్రక్రియ నడిచింది కానీ పదిహేను మాసాలుగా విశాఖపట్నంలో ఒక్క ఉద్యోగస్తుడికైనా ఒక్క ఐటీ ఉద్యోగం అన్నా కల్పించాడా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ ఆయన ముఖ్యమంత్రి గారి కొడుకు కానీ ఒకసారి చెప్పాలని చెప్పి కోరుతా ఉన్నా ఏదో ఎప్పుడో సంవత్సరం క్రితం టీసీఎస్ వస్తుందని ఒక ఆరు నెలల క్రితం టీసీఎస్ కి తొంభై తొమ్మిది పైసలకి ఒక ఇరవై ఎకరాలు కట్టబెట్టారు ఆ టీసీఎస్ ముసుగులో ఉర్సా అనేటువంటి ఒక ఊరు పేరు లేనటువంటి కంపెనీకి ఫిబ్రవరి పద్నాలుగో తారీఖున ఇన్కార్పొరేట్ అయినటువంటి ఒక సంస్థకి అరవై ఎకరాలు భూమిని కారు చౌకగా దాదాపు మూడు వేల కోట్ల రూపాయలు విలువైనటువంటి విశాఖపట్నంలో భూమిని అరవై ఎకరాలు ఒక రెండు నెలలు కూడా స్థాపించిన రెండు నెలలు అయ్యి స్థాపించి రెండు నెలలు కూడా అవన్నటువంటి ఒక కంపెనీకి అరవై ఎకరాలు కట్టబెట్టారు దానికి ఒక ఆఫీస్ లేదు ఒక ఎంప్లాయీ లేడు దానికి సంబంధించినటువంటి టర్నోవర్ లేదు ఏమీ లేనటువంటి కంపెనీకి గత ఏప్రిల్లో ఒక అరవై ఎకరాలు ఇచ్చినటువంటి యాభై తొమ్మిది ఎకరాలు చిల్లర ఇచ్చినటువంటి సందర్భాన్ని కూడా చూసాం ఇంకా దాన్ని మరొక ముందే రీసెంట్గా మొన్న మూడు రోజుల రెండు రోజుల క్రితం క్యాబినెట్ మీటింగ్లో మరో సం మరో మూడు నాలుగు సంస్థలకి ఒకరికి ముప్పై ఎకరాలు ఒకరికి ఇరవై ఎకరాలు ఇలా ఒక అరవై ఎకరాలు అక్కడ దాదాపు ముప్పై నలభై కోట్ల రూపాయలు విలువైనటువంటి భూములు అక్కడ యాభై లక్షలకి కోటి రూపాయలు చెప్పిన రియల్ ఎస్టేట్ సంస్థలకి ఐటీ సంస్థలకు కాదు సత్వా అనేటువంటి గ్రూపు మీ అందరికి తెలుసు పూణే బెంగళూరు హైదరాబాద్ లాంటి ప్రాంతాల్లో వాళ్ళు రియల్ ఎస్టేట్ చేసేటువంటి కంపెనీలు అవి హైదరాబాద్ లోని నియోపాలిస్ లాంటి ప్రాంతాల్లో నానక్రామ్ కూడా నియోపాలిస్ ఇటువంటి ప్రాంతాల్లో హైదరాబాద్ అంటే తెలంగాణ ప్రభుత్వం ఏదైతే ఆప్షన్ పెడితే లో వందల కోట్ల రూపాయలకు విలువైనటువంటి ఆ భూముల్ని ఆక్షన్ లో పాడుకున్నటువంటి సంస్థలు అవి వాళ్ళు బిల్డింగ్లు కట్టి అద్దెలు ఇచ్చుకునేటువంటి సంస్థ రియల్ ఎస్టేట్ సంస్థ అటువంటి సంస్థలకి రియల్ ఎస్టేట్ చేసుకునేటువంటి సంస్థలకి ఏ ఏ ప్రాతిపదికన ఈ ప్రభుత్వం ఫిట్ ప్రోకో లేకుండా వారి దగ్గర నుంచి లంచాలు తీసుకోకుండా ఏ రకంగా ఇచ్చిందో ఒకసారి అందరికీ అనేక రకాలైనటువంటి అనుమానాలు ఉన్నాయి దీంట్లో డెఫినెట్ గా కిక్ బ్యాక్స్ తీసుకున్నారు రియల్ ఎస్టేట్ సంస్థలకి మీరు ఇచ్చేటువంటి దానికి అసలు ఏ అర్హత ఇచ్చారు మీరు ఇప్పుడు రోజు టీసీఎస్ లాంటి సంస్థకి ఇచ్చారంటే పోను ఆ పేరు ఉన్నటువంటి సంస్థ ఐటీ సంస్థ పోను వాళ్ళు ఆపరేషన్స్ పెడతారు ఒక వెయ్యి మందికో పదివేల మందికో రెండు వేల మందికో మూడు వేల మందికి ఉద్యోగాలు ఇస్తారు అనేటువంటి అంటే సరే వేచి చూసేటువంటి దానికి అవకాశం ఉంది కానీ మీరు ఇచ్చినటువంటి కపిల్ కపిల్ సంస్థకు కానీ లేదా సత్వా సంస్థకు కానీ లేదా ఇతరితర సంస్థలు మీరు ఏవైతే ఇచ్చారో ఇవన్నీ కూడా ఇవన్నీ రియల్ ఎస్టేట్ సంస్థలు ఈ కపిల్ సంస్థ ఏదైతే ఉందో ఇదేమి ఐటీ ఎంప్లాయీస్ ఉన్నటువంటి సంస్థ కాదే ఇది కూడా హైదరాబాద్ లాంటి ప్రాంతాల్లో రియల్ ఎస్టేట్ చేసుకునేటువంటి సంస్థలు వీళ్ళు బిల్డింగ్స్ కట్టి ఇతర ఇతర సంస్థలకు అద్దెకి ఇచ్చుకునేటువంటి సంస్థలు వారికి మీరు యాభై లక్షలకి కోటి రూపాయలకి ఏ ప్రాతిపదికన ఇచ్చారు మీ చీకటి ఒప్పందాలు లేకుండా ఇచ్చుంటారనేటువంటి ఆలోచన లేకుండా ఎవరికైనా ఉంటుందని అనుకుంటున్నారా ఇవన్నీ చేసి ఈ రోజు మీకు విశాఖపట్నాన్ని విశాఖపట్నంలో ఉన్నటువంటి విలువైనటువంటి భూముల్ని కారు చౌకగా మీరు మీకు నచ్చినటువంటి సంస్థలకి మీకు నచ్చినటువంటి మీ బంధువులకి మీ తాబేదారులకి మీ మీద ఉన్నటువంటి మీ వెనక తిరుగుతున్నటువంటి మీ సహాయకులకి ఇచ్చేస్తే మరి ఇక్కడ ఉన్నటువంటి విలువైనటువంటి భూముల్ని కాపాడాల్సినటువంటి బాధ్యత ఉన్నటువంటి ప్రభుత్వం ఈ రకమైనటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉంటే ఒకరు ఇరవై ఐదు వేల మందికి ఉద్యోగాలు ఇస్తారని ఒకరు పదిహేను వేల మందికి ఉద్యోగాలు ఇస్తారని ఒక లక్ష మందికి ఉద్యోగాలు ఇస్తారని చెప్పండి పదిహేను మాసాలు అయింది కదా పదిహేను మాసాల్లో ఏ ఒక్కరికన్నా విశాఖపట్నంలో మీ ఒక్క ఉద్యోగ అవకాశం అన్నా కల్పించారా చెప్పండి స్టీల్ ప్లాంట్ లో నాకు తెలిసి ఇప్పుడు దాదాపు ఐదు వేల మంది ఉద్యోగాలు తీస్తారు అనేక మంది రోడ్లు పడిపోయినటువంటి పరిస్థితులు ఉన్నాయి ఒక సంవత్సరం తీసుకుని వచ్చాం ఈ సంవత్సరాల కాలంలో ఈ సంవత్సరం ఈ మూడు మాసాల్లో ఒక సంవత్సరం తీసుకొచ్చామని చెప్పి చెప్పానండి ఒక్కరికి ఉద్యోగాలు లేదు కానీ దగ్గర ఐదు ఐదు వేల నుంచి ఆరు కోట్ల రూపాయలు విలువైనటువంటి భూములు మాత్రం కార్జోగ్గా కనీసం అంత కలిపి ఒక యాభై కోట్లు కూడా ప్రభుత్వానికి ఆదాయం రాకుండా ఇచ్చేసినటువంటి పరిస్థితులు కనబడతా ఉన్నాయి దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం ఆ లూలు సంస్థ కూడా ఆ రోజు చెప్పాం మా ప్రభుత్వం విధానం మేము ఔట్స్కర్ట్స్ లో వాళ్ళకి ల్యాండ్ ఇస్తాం ఒకలా వాళ్ళు ఆపరేషన్ చేసుకుంటానంటే వాళ్ళు ఏదైనా ఆ మాల్ ఏదైనా కడతానంటేనో కన్వెన్షన్ కడతానంటేనో ఒక ఔట్స్కర్ట్స్ లో ల్యాండ్ ఆల్టర్నేట్ ల్యాండ్ ఇస్తామని అంటే మాకు వద్దు మాకు అక్కడే ఆర్కే బీచ్ లోనే కావాలని చెప్పి అన్నారు సరే కావాలంటే కుదరదు అని చెప్పి చెప్పాం ఈరోజు ఆ లూలు సంస్థను పట్టుకొని వచ్చి ఆయన ఏమో ఊరేగిస్తున్నాడు ముఖ్యమంత్రి గారు తీరా చూస్తే మలేషియాలో ఉన్నటువంటి సంస్థలన్నీ కూడా మలేషియా చుట్టుపక్కల కొన్ని దేశాల్లో ఉన్నటువంటి వారి మాల్స్ అన్ని కూడా ఎత్తేసారు మీరు ఒకసారి గూగుల్ చేస్తే ఆ సంస్థ తాలూకా పరిస్థితులు ఇప్పుడు ఏంటో వాటి పరిస్థితి ఏంటో ఆ సంస్థకు ఉన్నటువంటి ప్రజెంట్ ఉన్నటువంటి ఫైనాన్షియల్ సిచ్యువేషన్స్ ఏంటో చూస్తే ఒకసారి తెలుస్తుంది ఈ సంస్థ గణనీయంగా వారు ఆపరేషన్స్ పెంచుకుంటే మరి కొన్ని దేశాల్లో ఎందుకు వాళ్ళ ఆపరేషన్స్ అన్ని మూసేసుకుంటున్నారు మీరు విశాఖపట్నంలోని అమరావతిలోని మీరు భూములు ఇచ్చేస్తున్నారంటే ఏమి మీకు ఉన్నటువంటి చీకటి ఒప్పందాలు ఏంటి ఎట్టి పరిస్థితుల్లో విశాఖపట్నం ప్రజలు కానీ ఉత్తరాంధ్ర ప్రజలు కానీ మీరు మీరు చేస్తున్నటువంటి ఈ భూ పందేరాన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నారు మీకు కావలసినటువంటి మనుషులు కట్టబెట్టేటువంటి కార్యక్రమాలు చేస్తున్నారని చెప్పి తీవ్రంగా నిరసన వ్యక్తం చేస్తూ ఉన్నారు వీటన్నిటిని కప్పుపుచ్చుకోవడానికి ఎప్పటికప్పుడు ఒక మార్కెటింగ్ స్టంట్ ఒక పబ్లిసిటీ స్టంట్ ఇప్పుడు కొత్తగా మళ్ళీ సింగపూర్ ఆయనకి ఎప్పుడు ముఖ్యమంత్రి అయినా సింగపూర్లో మాత్రం మర్చిపోడు చంద్రబాబు నాయుడు గారు తొంభై ఐదులో మొదటిసారి ముఖ్యమంత్రి అయిన దగ్గర నుంచి నేడి ముప్పై సంవత్సరాలు అంటే దాదాపు మూడు దశాబ్దాల పరిచయం సింగపూర్తో చాలామంది మీ అందరు కూడా తెలుసు చంద్రబాబు నాయుడు గారికి ఆయన పెట్టుబడులన్నీ కూడా ఆయన అవినీత సామ్రాజ్యం అంతా కూడా ఆయన పెట్టుబడులు అన్నీ కూడా సింగపూర్లోనే పెడతాడు అనేటువంటిది ప్రతి రాజకీయంగా అవగాహన ఉన్నటువంటి వారు ప్రతి ఒక్కరికి తెలుసు సింగపూర్లో ఫైవ్ స్టార్ హోటల్స్ ఉన్నాయన్నారు సింగపూర్లో ఆ పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉన్నాయని చెప్పి అని అంటుంటారు మీ అందరూ గుర్తుందా లేదా కోలా కృష్ణమోహన్ అని చెప్పి తొంభై తొమ్మిదిలో ఆ యూరో లాటరీ కేసులోని దొరికినటువంటి వ్యక్తి ఆయన డైరెక్ట్గా ఒక ఇంటర్వ్యూలో చెప్పాడు నాకు ఆ రోజు ఎంపీ సీట్ ఇస్తానన్నాడు చంద్రబాబు నాయుడు గారు దానికి ఒక ఐదు కోట్ల రూపాయలు నన్ను ట్రాన్స్ఫర్ చేయమంటే సింగపూర్లో ఒక అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేస్తానని చెప్పి నేరుగా ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు మరి మీకు అక్కడ మీ అవినీతి డబ్బంతా కూడా తీసుకెళ్లి పెట్టుబడి పెట్టిందంతా కూడా సింగపూర్లో అనేటువంటిది రాజకీయంగా తెలిసినటువంటి అవగాహన ఉన్నటువంటి ఏ వ్యక్తిని అయినా ఈ రాష్ట్రంలో ఉమ్మడి రాష్ట్రంలో చెప్తారు మీరు రెండు వేల పద్నాలుగులో మూడోసారి ముఖ్యమంత్రి అయిన దగ్గర నుంచి అమరావతి సింగపూర్ సింగపూరు అమరావతి అమరావతిని సింగపూర్ చేసేస్తాను అక్కడ ఉన్నటువంటి సింగపూర్ తీసుకొచ్చి అమరావతిలో పెట్టేస్తాను అని చెప్పి లేనిపోయినటువంటి కబుర్లు ఇక్కడ ఉన్నటువంటి రైతులను ఫ్లైట్లు వేసుకొని సింగపూర్ తీసుకెళ్ళడం అక్కడ బిల్డింగ్లు చూపించి మళ్ళీ దానికి కొన్ని వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం అక్కడ నుంచి ఒక మంత్రి గారిని తీసుకుని వచ్చి ఇక్కడ దగ్గర పది పదిహేను సార్లు మీటింగ్లు పెట్టడం అప్పుడు ముఖ్యమంత్రి గారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఉన్నప్పుడు రెండు మూడు పర్యాయాలు మీరు సింగపూర్ వెళ్ళడం తీరా రెండు వేల పంతొమ్మిదిలో మీ పదవి పోయిన తర్వాత రెండు వేల ఇరవై మూడులో ఇరవై రెండు ఇరవై మూడులో అనుకుంటా మీరు ఎవరైతే ఆహో ఓహో అని చెప్పి కీర్తిచ్చినటువంటి ఆ సింగపూర్ మంత్రి ఈశ్వరన్ గారు ఆయన్ని సింగపూర్లో ఉన్నటువంటి ఆ కరప్షన్ ఏజెన్సీస్ ఏవైతే ఉన్నాయో ఈ కరప్షన్ ఎరాడికేట్ చేసేటువంటి ఏజెన్సీస్ ఏవైతే సింగపూర్ ప్రభుత్వంలో ఉన్నాయో ఆ కరప్షన్ ఎలిగేషన్స్ లో ఆయన్ని దాదాపు సంవత్సరం ఎంతో జైల్లో పెట్టారు ఎవరు ఈ ఈ ముఖ్యమంత్రి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి అత్యంత సన్నిహితుడు ఈయన గా పిలుచుకునేటువంటి వారు సింగపూర్ ఈశ్వరను ఆంధ్ర చంద్రబాబు గారు ఇద్దరు కవల్ కవల పిల్లలు అని చెప్పి తిరిగినటువంటి వారు ఆయన్ని తీసుకొని వెళ్ళి సింగపూర్లో కలప్ కరప్షన్ కరప్షన్ ఎలిగేషన్స్ మీద జైల్లో పెట్టారు మనందరూ తెలుసు ఏషియాలో లీస్ట్ కరప్ట్ ప్రాక్టీసెస్ మోస్ట్ ట్రాన్స్పరెంట్ గవర్నమెంట్ ఏదన్నా ఉందనంటే సింగపూర్ గవర్నమెంట్ ఆ సింగపూర్ దేశం పంతొమ్మిది వందల అరవై ఐదులో వారికి స్వతంత్రం వచ్చిన తర్వాత ఈ అరవై సంవత్సరాల్లో అనేక సందర్భాల్లో ప్రపంచంలోనే అత్యంత లీస్ట్ కరప్ట్ ప్రాక్టీసెస్ ఉన్నటువంటి దేశాల్లో సింగపూర్ ఒకటి ఏషియాలో అయితే నంబర్ వన్ సింగపూర్ అలాంటి సింగపూర్లో పనిచేసేటువంటి మంత్రులు మంత్రి మన చంద్రబాబు నాయుడు గారికి అత్యంత సన్నిహితంగా ఉన్నటువంటి వ్యక్తి మరి అంతమంది మంత్రులు ఉంటే ఏ మంత్రితో ఈయనకి సన్నిహితం లేదు ఎవరైతే అక్కడ అవినీతికి పాల్పడ్డాడో ఆ మంత్రితోనే ఈయనకి సంబంధాలు ఆయనతో ఈయనకి లాలూచీలు అరవై వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు పెడతారని చెప్పి శంగపూర్ వాళ్ళు వచ్చి అమరావతిలో పెడతారని చెప్పి లేనిపోయినటువంటి హడావిడి అన్ని డిజైన్లు వాళ్ళు చేస్తారు అమరావతిని శంగపూర్వాళ్ళ కడతారు అమరావతి మరో సింగపూర్ అయిపోతుందని చెప్పి ఈ సింగపూర్ మళ్ళీ డెలిగేషన్ అందరినీ కూడా మళ్ళీ తండ్రి కొడుకులు ఇద్దరు వెళ్ళడం అక్కడ పబ్లిసిటీ ఈరోజు ఉదయం చూశాను ఆయన వెల్కమ్ చేస్తూ ఆ కోలాటం ఆడుతుంటే ఆ కోలాటం మధ్యలో చంద్రబాబు నాయుడు గారు నిలబడ్డం కోలాటం ఆడుతున్న ఆడవాళ్ళందరూ మధ్యలో నించండి మధ్యలో ఈయన సిగ్గుపడ్డం ఇవన్నీ కూడా చూసాం ఈ పబ్లిసిటీ దేనికి ఎవరికోసం ఇదంతా గడిచినటువంటి మూడు దశాబ్దాలుగా అంటే తొంభై ఐదు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు ఇది ఐదోసారి సార్ నాలుగో సార్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ నాలుగు పర్యాయాల్లో సింగపూర్ నుంచి మీరు తీసుకొచ్చినటువంటి పెట్టుబడులు ఏంటి మీరు తీసుకొచ్చినటువంటి పెట్టుబడులు కన్నా మీరు ఇక్కడ సంపాదించినటువంటి అవినీతి డబ్బు తీసుకెళ్లి సింగపూర్లో పెట్టి పెట్టినటువంటి పెట్టుబడి ఎక్కువ నాకు తెలుసు మళ్ళీ ఆరు రోజుల పాటు సింగపూర్ మీరు దేనికి వెళ్ళారు ఆ ములాఖాత్ అవ్వడానికి వెళ్ళారా ఈశ్వరన్ గారితో అయ్యో ఏమైంది ఎందుకు దొరికిపోయో ఎలా దొరికిపోయా ఎవరు పట్టుకున్నారు నిన్ను నా పేరేనా చెప్పావా ఇవన్నీ అడగడానికి వెళ్ళారా సింగపూర్ ఇంకా ఎంతకాలం అలా పబ్లిసిటీ మీద లేకపోతే మొన్న మీ అచ్చెన్నాయుడు గారు చెప్పారు ఈ సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ అన్ని చేసాము ఒక్క ఈ ఆడవాళ్ళకి ఇచ్చే పదిహేను మిగిలింది ఇది చేయాలంటే రాష్ట్రాన్ని అమ్మాలి అని చెప్పి చెప్పినట్టున్నారు మీ మంత్రి గారు కొంపదీసి ఆంధ్రప్రదేశ్ నేనున్న అమ్మేడానికి వెళ్ళావా శంకపూర్కి అది మీరు చేసిన నిన్న ఈరోజు వారు అక్కడ ఒక సమావేశంలో మాట్లాడుతూ కూడా ఆయనకి ఆంధ్రప్రదేశ్ అంటే మన ముఖ్యమంత్రి గారికి ఆంధ్రప్రదేశ్ అంటే ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఈ ఇరవై ఆరు జిల్లాలు ఉన్నాయి అందులో వివిధ ప్రాంతాలు ఉన్నాయి రాయలసీమ ఉంది ఉత్తరాంధ్ర ఉంది కోస్తాంధ్ర ఉంది ఇన్ని ప్రాంతాలు ఉన్నాయి ఇన్ని జిల్లాలు ఉన్నాయి ఇన్ని వెనుకబడినటువంటి జిల్లాలు ఉన్నాయి వాటిని అభివృద్ధి చేయాలి అనేటువంటిది లేదు అసలు మన ముఖ్యమంత్రి గారికి మన ముఖ్యమంత్రి గారికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంటే అమరావతి ఒకటే మొన్నటి వరకు సేకరించినటువంటి యాభై ఐదు వేల ఎకరాలు ఇప్పుడు మళ్ళీ సేకరిస్తానంటున్నటువంటి మరో అరవై వేల ఎకరాలు ఆయనకి రాష్ట్రం అంటే ఈ లక్షా ఇరవై వేల ఎకరాలు ఈయన సిఆర్డీఏ చంద్రబాబు నాయుడు గారి రియల్ ఎస్టేట్ డెవలప్మెంట్ అథారిటీ సిఆర్డిఏ సింగపూర్ స్నేహాలు సింగపూర్ లో ఉన్నటువంటి దొరికిపోయినటువంటి అవినీతి మంత్రులు వాళ్ళతో స్నేహాలు మళ్ళీ ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకేమో అమరావతిని సింగపూర్ చేసేస్తాను పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టేస్తాను పదిహేను నెలలు అయింది ఏం కట్టావు సరే అమరావతి సంగతి పెట్టి మిగిలిన జిల్లాల్లో ఎక్కడన్నా ఒక రాయ విశాఖపట్నంలో ఒక ఇటుకన్నా చేశారా ఒక అభివృద్ధి కార్యక్రమాన్ని చేశారా ఈ సంవత్సరం ఈ పదమూడు పదిహేను మాసాల కాలంలో కూడా గతంలో మేము తీసుకొచ్చినటువంటి పెట్టుబడులు వాటి ఒప్పందాలు వాటిని గ్రౌండింగ్ చేయడమే తప్ప కొత్తగా తీసుకొచ్చింది ఒకరు చెప్పండి ఒకరికి అవకాశం కల్పించింది ఒకరికి ఉపాధి కల్పించినటువంటి సంస్థను చెప్పండి ఒకసారి ఏమో దావోస్ ఒకసారి ఏమో సింగపూర్ ఒకసారి ఏమో కొరియా మీరు మీ తాలూకా బ్రాండ్ ఇమేజ్ మీ అబ్బాయి తాలూకా బ్రాండ్ ఇమేజ్ ఇవి పెంచుకోవడానికి మీ ప్రయత్నాలు తప్ప లేదా మీ అవినీతి సామ్రాజ్యాన్ని అక్కడ పెంచుకోవడానికి తప్ప దేనికి పర్యటన అన్ని అక్కడికి వెళ్ళినప్పుడు కూడా మీకు అమరావతి తప్పితే ఇంక మిగిలినటువంటి రాష్ట్రం ఏమి మీకు గుర్తుండదు ఇంకా ప్రజల తాలూకా ప్రజల్ని మోసం చేయడం మానేసి ఇచ్చినటువంటి హామీలు నిలబెట్టుకునేటువంటి ప్రయత్నం చేయడం చెప్పినటువంటి పనులు చేయాలనేటువంటిది మూడో నాలుగోసారి ముఖ్యమంత్రి మీరు ఒకసారి మొదటిసారో రెండోసారి కాదు నాలుగు సార్లు మిమ్మల్ని నమ్మి ప్రజలు ఓట్లేస్తే ఏ ఒక్కసారి కూడా సరే మమ్మల్ని నమ్మారు నమ్మినందుకు మనం ఓటేద్దాం అనేటువంటి తాపత్రం ఎప్పుడూ లేదు మీకు ఇచ్చినటువంటి హామీని తప్పని లేదు ఎప్పుడు గ్రాఫిక్స్ పబ్లిసిటీ మార్కెటింగ్ ఈ ప్రయత్నమే తప్ప మరొకటి ఎప్పుడూ ఉండదు ఏదో ఏదో స్వామి చెప్పినప్పుడు ఏదో స్వామి చెప్పినట్టు ఉట్టుకేగలేనమ్మా స్వర్గానికి ఏగిందట అలా అమరావతి పరిస్థితి ఏంటి ఇప్పుడు అమరావతిలో పెట్టుబల్లి పరిస్థితి ఏంటి కొన్ని ఇలాగే ఫ్రీగా ఏదైనా ఇచ్చేద్దాం అనుకుంటే ఇచ్చి అమరావతిలో అన్ని ఇచ్చేయండి మీకు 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 కావాల్సిన భూములే కదా ఉన్నాయి మీకు సంబంధించినటువంటి భూములే కదా ఉన్నాయి విశాఖపట్నంలో విలువైనటువంటి భూములు పాతి కోట్లు ముప్పై కోట్లు నలభై కోట్లు విలువైనటువంటి భూముల్ని మీరు కారు చౌక ఇచ్చేసే బదులు అమరావతిలో పెట్టమని పెట్టుబడులు వచ్చి ఆ సత్వా గ్రూప్కో లేకపోతే ఆ కపిల్ గ్రూప్కో అక్కడ వందేశ రెండేసందల ఎకరాలు ఇచ్చేసేయండి ఫ్రీగా ఆ తొంభై తొమ్మిది పైసలు అక్కడే ఇచ్చేసేయండి ఇవన్నీ కూడా మీకేమో కావాల్సినటువంటి రిసోర్సెస్ వనరులు ఉన్నటువంటి ప్రాంతం ఏమో మా ఉత్తరాంధ్ర విశాఖపట్నం మీ సొంతంగా మీకు మీకు లబ్ధి చేకూరేటువంటి కార్యక్రమాలకేమో మీకు అమరావతి మీ రియల్ ఎస్టేట్కి మీ తాలూకా పబ్లిసిటీకి మిగిలినటువంటి రాయలసీమ అయితే మనకు అవసరమే లేదు ఇవన్నీ మానేసి మీకు సమయం వచ్చినప్పుడల్లా మీ పబ్లిసిటీ కోసం పేరు దేశాన్ని ఎంచుకుంటారు వాళ్ళు మీరు సాధించేది ఏంటో మీరు తీసుకొచ్చేది ఏంటో సరే ఇంకా మొదటి రోజు కదా ఇంకా నాలుగు రోజులు తిరుగుతారు ఏం వస్తారో ఎవరిని వస్తారో ఎవరితో మలాఖాత్ అయ్యి వస్తారో ఎవరిని కలిసి వస్తారో ఎవరిని బతుమాలు కొని వస్తారో ఏం చేస్తారో అనేటువంటిది వేచి చూస్తాం ఇవన్నీ కూడా మానేసి అలా మా ఊర్లోని కొంతమంది ఊరు వెళ్తే ఆ దుబాయ్ నుంచి వచ్చిన మన మా ఊర్లో సీన్ అని ఉంటే మా దుబాయ్ సీన్ రా అని అంటుంటాం అలా నేను సింగపూర్ చంద్రం అని చెప్పి అని అన్నాను మిమ్మల్ని మీకు మీకు సింగపూర్కి అంత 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 అటాచ్మెంట్ మీ మీ నాయకుడి పేరు అంటే మీ ముఖ్యమంత్రి గారు అంటే మా ముఖ్యమంత్రి గారి పేరు సింగపూర్ చంద్రం గారు ఆయన సింగపూర్ తి అటాచ్మెంట్ ఆయనకి ఒక కవల్లో ఒక ఆయన అక్కడ ఉన్నాడు సింగపూర్లో ఈశ్వరాన్ని అని చెప్పి ఆయన సింగపూర్ తీసుకురాను ఈయన సింగపూర్ చంద్రం ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ ఆయన అక్కడ అవినీతి చేస్తాడు ఈయన ఇక్కడ అవినీతి చేస్తాడు చెప్పి చెప్పుకోవాలి మేము ఇది పరిస్థితి ఇప్పుడు రాష్ట్రంలో మీ తాలూకు పబ్లిసిటీలు పక్కన పెట్టి రాష్ట్రంలో ఉన్నటువంటి విలువైనటువంటి భూముల్ని కాపాడాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉన్నప్పుడు ఆ బాధ్యత ప్రభుత్వం తీసుకొని వాటిని కాపాడడం వాటిని కస్టోడియన్గా ఉండాల్సినటువంటి ప్రభుత్వమే ఈ రకంగా చిన్న చిన్న సంస్థలకు ఏమో ఐదేషు కోట్లకి పదిహేను కోట్లు అమ్ముతారు పెద్ద పెద్ద సంస్థలు ఏమో పక్క రాష్ట్రంలో పక్క రాష్ట్రాల్లో ఏమో ఆక్సిజన్కి వెళ్ళి కొంటున్నారు ఇదే సత్వ అనేటువంటి సంస్థ హైదరాబాద్లో తెలంగాణ ప్రభుత్వం ఆక్సిజన్ పెడితే న్యూ పోలీసులో ఎక్కడో యాభై కోట్లు పెట్టుకున్నాడు ఈరోజు ఇక్కడేమో మీరు యాభై లక్షలకి ఇచ్చిస్తారు ఏంటి తేడా అక్కడెందుకు ఆక్సిజన్లో కొనుక్కోవాలి ఇక్కడెందుకు నువ్వు ఫ్రీగా ఇవ్వాలి అదేమన్నా ఐటీ సంస్థ కాదు అది రియల్ ఎస్టేట్ సంస్థ అది సో దీని అన్నిటి కూడా ప్రజలకు సమాధానం చెప్పాల్సినటువంటి రోజు వస్తుంది చెప్పిస్తాం దానికి మీరు ఇచ్చినటువంటి దానికి కారణం ఏంటో కొన్ని పూర్వ పేరు లేనటువంటి కంపెనీలకు ఇచ్చినటువంటి దానికి కారణం ఏంటో ఈ రోజు వరకు ప్రభుత్వం స్పందించలేదు స్పందించేంత వరకు దాని మీద ఒత్తిడి తీసుకుని వస్తాం ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తాం ప్రజలతో కలిసి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చేటువంటి కార్యక్రమం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తుంది జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో అని చెప్పి మరొకసారి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా అనేటువంటి సంస్థ వచ్చినప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా దేశ వ్యాప్తంగా పెద్ద ఎత్తున చర్చ జరిగింది రోజు ఇప్పుడు సత్వా గ్రూప్ అని కానీ లేదా కపిల్ గ్రూప్ అనేటువంటి పెద్ద సంస్థ ఇవి రియల్ ఎస్టేట్ పరంగా చెన్నైలో కానీ బెంగళూరులో గానీ పూణేలో కానీ హైదరాబాద్లో కానీ కొన్ని వేల కోట్ల రూపాయలతో వ్యాపారాలు చేస్తా ఉన్నాయి ఇవి రియల్ ఎస్టేట్ ఏజెన్సీస్ అంటే బిల్డింగ్ కట్టి కంపెనీలకు అద్దెకి ఇవ్వడం వాటి తాలూకా కార్యకలాపాలు అవన్నీ కూడా సో ఇవి సహజంగా ఏం చేస్తుంటే రియల్ ఎస్టేట్ చేసినప్పుడు వారు ఏం ఫ్రీగా చేయదు కదా కట్టేసి ఇచ్చిన తర్వాత అద్దెలకు ఇచ్చేటువంటిది ప్రక్రియ మనకున్నటువంటి సమాచారం మేరకు సత్వా గ్రూప్ ఇచ్చినటువంటి విశాఖపట్నం భూమిలో దగ్గర రెండు కోట్ల ఎస్ఎఫ్టీ కడతారని చెప్పి ఈ రెండు కోట్ల ఎస్ఎఫ్టీ ద్వారా నెలకి ఎనభై కోట్ల రూపాయల ఆదాయం వస్తుందని చెప్పి సంవత్సరానికి వెయ్యి కోట్ల రూపాయలు ఆదాయం వస్తుంది అనేటువంటిది వారు ఇచ్చినటువంటి డిపిఆర్ అంటే వెయ్యి కోట్ల రూపాయల ఆదాయం సంవత్సరానికి వస్తుందని చెప్పి చెప్పినప్పుడు నువ్వు యాభై లక్షలకి కోట్ల రూపాయలకి ఇవ్వాల్సినటువంటి పని ఏంటి సో నువ్వు ఏదన్నా టీసీఎస్కి ఇచ్చింది సరే పెద్ద సంస్థ దేశంలో గర్వించదగ్గ సంస్థ అటువంటి సంస్థ పదివేల మందికి ఉపాధి కల్పిస్తానన్నది కాబట్టి అర్థం ఉంది కానీ రియల్ ఎస్టేట్ సంస్థలకి ఉత్తిరే ఇవ్వాల్సినటువంటి అవసరం ఏముంది అనేటువంటిది మా ప్రశ్న ప్రజల తాలూకా అనుమానాలు సో దీనికి సమాధానం ప్రభుత్వం చెప్పాలి వారు ఎందుకు ఈ కారు చౌక్గా ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఏంటో ఈ ముఖ్యమంత్రి గారి కొడుకు జులైలో అంటే మనం పద్దెనిమిదినో ఎప్పుడో తొమ్మిదో తారీఖున నాకు డేట్ సరిగ్గా గుర్తులేదు కానీ బెంగళూరు వెళ్ళినప్పుడు ఆ సంస్థతో కలిశాడని కలిసిన గంటలోనే చర్చలన్నీ జరిగాయని వితిన్ పదిహేను రోజులలోపు క్యాబినెట్లోకి ఎస్ఐపిపిలోకి డిస్కషన్స్ వచ్చాయని వారికి కావాల్సినటువంటి విధంగా ఇవన్నీ కూడా సమకూర్చారనేటువంటిది మాకున్నటువంటి సమాచారం సో రియల్ ఎస్టేట్ సంస్థకి ఇన్ని ఎంత హుటాహుటినా చేయాల్సినటువంటి అవసరం లేదనేటువంటిది మా ఆరోపణ ఒకవేళ ఇచ్చినా అక్కడ ఉన్నటువంటి మార్కెట్ రేట్ కి పెట్టి ఇవ్వాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉందన్నటువంటిది మా తాలూకా ఆలోచన లూల్ సంస్థ తాలూకా ఒప్పందం క్యాన్సిల్ అయినప్పుడు ఆర్కే బీచ్ దగ్గర పదమూడు ఎన్నర ఎకరాలు భూమి ఉంటే అక్కడ వంద కోట్ల రూపాయలు విలువ అవుతుందని చెప్పి ఉద్దేశంతో పదమూడు వందల కోట్ రూపాయలు అప్సెట్ ప్రైస్ పెట్టి ఆక్షన్ పెట్టింది ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు పదమూడు ఎకరం వంద కోట్లు పెడితే ఆ రోజు ఎవరు కూడా అప్పుడు కోవిడ్ పరిస్థితులు ఇబ్బందులు ఉన్నాయి ఎవరు కూడా ముందుకు రాలేదు క్యాన్సిల్ చేస్తాం అలాగని చెప్పి పది కోట్లకి ఇచ్చేలేం కదా ఐదు కోట్లకు పది కోట్లకు వంద కోట్లో యాభై కోట్లు ఎక్కడ ఉంటే ఐదు కోట్లకు పది కోట్లకు ఇవ్వలేం కదా సో ఏదన్నా ప్రభుత్వం తాలూకా భూములు వాటిని కస్టోడియన్గా ఉండాల్సినటువంటి ప్రభుత్వం వాటిని జాగ్రత్త పరచాల్సినటువంటి బాధ్యత వాటిని ప్రొడక్ట్ చేసుకోవాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వాల మీద ఉన్నాయి అది కంచే చేను మేజిస్తే ఏమంటారు మరి ఈరోజు ప్రభుత్వమే ఈరోజు వాటిని ఆక్రమించుకునేటువంటి ప్రయత్నం ఆ కట్టబెట్టేటువంటి ప్రయత్నం చేస్తా అనేటువంటిది ఆందోళన రాష్ట్ర ప్రజలందరికీ సో డెఫినెట్గా దీని మీద చర్చ జరుగుతుంది మీరు అన్నట్టు మా ఆ ఒప్పందాలు క్యాన్సిల్ చేసి ఆక్షన్ పిలవాలనేటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ థ్యాంక్ యూ